నిషిని పక్కకి లాక్కెళ్ళి కౌశికి అంత గోల్డ్ కొనడానికి నీ దగ్గర డబ్బులెక్కడివి అని నిలదీస్తుండగా మా నాన్నిచ్చారు అని చెప్తూ ఉంటుంది నిషి. వాళ్ళే డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నట్టున్నారు, నీకిచ్చారంటే నమ్మమంటావా అని కౌశికి అంటూ ఉండగా నన్నేమైనా అంటే భరిస్తా, కానీ నా పుట్టింటి వారినంటే ఊరుకోను, కావాలంటే పది కోట్లైనా తెచ్చిస్తారు మా నాన్న, అంతేకాని నన్ను నా పుట్టింటిని కించపరచకండి అని అంటూ నిషి కౌశికి మాట్లాడేది కూడా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కౌశికి జగదాత్రి వైపు తిరిగి నిషి ఏదో తప్పటడుగు వేసినట్టు అనిపిస్తుంది అంటూ ఉంటుంది కౌశికి. అవును వదిన, నాకు అలాగే అనిపిస్తుంది అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఈ విషయం తర్వాత తేలుద్దాం, కానీ మీరు ఇక్కడే కాసేపు ఉండి జరిగిందేంటో తెలుసుకొని రండి అని కౌశికి అనగానే అలాగే వదిన అని దాత్రి ఒప్పుకుంటుంది. నిషి హడావుడిగా పైకి వెళ్ళగా కౌశికి బాబాయ్ ఇక వెళ్దామా అని అంటూ ఉంటుంది. సరేనమ్మా అంటూ సుధాకర్ భరద్వాజ్ వైపు తిరిగి ఇక మేం వెళ్ళొస్తాం బావగారు అని అంటూ ఉండగా చాలా సంతోషం బావగారు వచ్చినందుకు అని అంటూ ఉంటాడు. నిషి యువరాజ్ని తీసుకొని కిందికి వచ్చి మేమంటే వాల్యూ లేకపోయినా నేనిచ్చిన నగ వల్లనైనా మా వాల్యూ ఏంటో గుర్తించండి అంటూ సిరి అత్తగారిని ఓరగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషి. తనన్నది నన్నే కదా అని ఆవిడ అంటూ ఉండగా చిన్నపిల్ల తప్పు పట్టుకోకండి వదిలేయండి అని అంటూ ఉంటుంది కౌశికి. వదిలేయకుండా నేనేమైనా పట్టుకొని కూర్చున్నానా అంటూ ఆవిడ కూడా కోపంగా మాట్లాడుతుంది. మేం వెళ్ళొస్తాం అని ఆవిడ భరద్వాజ్తో అంటూ ఉండగా కౌశికి ఇలా అంటూ ఉంటుంది, జగదాత్రి కేదార్లు ఉంటారు, మేం కూడా వెళ్తాం మావయ్య గారు అని అనడం భరద్వాజ్ వాళ్ళ సిరి వాళ్ళ అత్తయ్య గారితో వాళ్ళ అక్కయ్య ఉంటుందంట కదా, కాసేపు సిరి కూడా వాళ్ళ అక్కతో కలిసి ఉంటుంది, సాయంత్రం పంపిస్తాను అనడంతో అలాగే అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. జగదాత్రి కేదార్లని వదిలిపెట్టి వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక జగదాత్రి కేదార్ ఒకరికొకరు సైగ చేసుకుంటూ ఉండగా అమ్మ సిరి జగదాత్రి మీతో కాస్త మాట్లాడాలి అనగానే అలాగే నాన్న అంటూ అందరూ కలిసి పైకి వెళ్తారు. ఏంటి నాన్న ఏం జరిగిందో చెప్పండి, ఏది జరిగినా దాచకుండా చెప్పండి అని దాత్రి అంటూ ఉండగా ఏం జరిగిందమ్మా చెప్పడానికి ఏం లేదు, ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను, నాకేమైనా అయితే ఆ తర్వాత మీకు డబ్బులు రావడానికి వాటిపైన సంతకం పెట్టమనే పిలిచానంతే అని అంటూ ఉంటాడు భరద్వాజ్. అది కాదు నాన్న అని ఏదో చెప్పబోతూ ఉంటుంది దాత్రి. లేదమ్మా అంతే, ఇంకేమీ జరగలేదు, నేను చెప్తున్నాను కదా అని అంటూ డాక్యుమెంట్స్ని తీసి సిరికి అందించి సంతకం పెట్టమనడంతో సిరి సంతకం పెడుతుంది. మీ అక్కకు కూడా ఇవ్వమమ్మా అని అనడంతో దాత్రికి కూడా ఇస్తుంది సిరి. నువ్వు కూడా సంతకం పెట్టమ్మా అంటుండగా, లేదు నాన్న, మీకేమైనా కష్టం వస్తే మాకు చెప్పండి నాన్న, నేను సాల్వ్ చేస్తాను అంటూ ఉంటుంది దాత్రి. నాకు ఎటువంటి కష్టం లేదమ్మా, నేను మాట్లాడాలన్నది కూడా ఈ సంతకం కోసమే, అంతే తప్ప ఏదీ లేదు అని అంటూ ఉంటాడు భరద్వాజ్. కానీ భరద్వాజ్లో కంగారుని జగదాత్రి పసిగడుతుంది. కానీ అంత స్ట్రాంగ్గా చెప్పేసరికి నిజమని నమ్ముతుంది. దాంతో సంతకం పెట్టబోతుండగా రేఖ చిన్నగా దగ్గి పెట్టొద్దు అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. కానీ రేఖ సైగని భరద్వాజ్ కానీ సిరి కానీ గమనించరు. మళ్ళీ పెట్టొద్దు అని రేఖ అడ్డంగా తల ఊపడంతో జగదాత్రి ప్రతిసారి ఆపోజ్ చేసే పిన్ని ఈసారి నన్ను సంతకం పెట్టొద్దు అంటుంది, నా హెల్ప్ కావాలి అనుకుంటా, ఏంటి అది అని ఆలోచనలో పడిపోతుంది. ఏంటమ్మా సంతకం పెట్టు, ఏం ఆలోచిస్తున్నావు అని భరద్వాజ్ అనగానే ఒక్క నిమిషం నాన్న అని చదవబోతూ ఉంటుంది దాత్రి. ఎందుకు చదువుతున్నావమ్మా, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు అని గట్టిగా అంటాడు భరద్వాజ్. నమ్మకం లేక కాదు నాన్న, ఒక్క నిమిషం అంటూ చదివి ఆ డాక్యుమెంట్స్ చూసి షాక్ అవుతుంది దాత్రి. ఇల్లు అమ్మడం ఏంటి నాన్న, ఇదేంటి అని అడుగుతూ ఉంటుంది దాత్రి. అవును, ఇల్లు అమ్మేస్తున్నాను, నాకు కావాలి, ఇది తాత ముత్తాతల నుండి వచ్చిన ఆస్తి కాదు, నా కష్టార్జితం, నా కష్టార్జితాన్ని నేనేదైనా చేసుకుంటాను, నువ్వు సంతకం పెట్టు అని కోపంగా అంటూ ఉంటాడు భరద్వాజ్. లేని కోపాన్ని నా మీద ప్రదర్శించి సంతకం పెట్టమని మీరు చెప్పినంత మాత్రాన నేను ఒప్పుకున్నానా? మీకు కావాలంటే వంద సంతకాలైనా పెడతాను, మీ కష్టార్జితం మీ ఇష్టం నాన్న, మీరేదైనా చేసుకోవచ్చు, కాదని నేను అనట్లేదు, కానీ ఆ డబ్బు ఏం చేస్తున్నారో మాకు కూడా తెలియాలి కదా. మీరు ఇలా అడిగితే ఒక్కటి కాదు వంద సంతకాలు పెడతాను, కానీ అసలేం జరిగిందో చెప్పండి నానా అంటూ ఉంటుంది దాత్రి. భరద్వాజ్ సైలెంట్గా తలదించుకోగా సిరి మళ్ళీ మొబైల్ రింగ్ అవుతుంది. దాంతో సిరి, భరద్వాజ్, రేఖ ముగ్గురు కంగారు పడుతూ ఉంటారు. భరద్వాజ్ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది నాన్న, నిజం చెప్పండి, ఫోన్ రాగానే మీరు ముగ్గురు కంగారు పడుతున్నారు, ఆ ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది, మీరు ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు చెప్పండి అని అంటూ ఉండగా రేఖ వైపు కోపంగా చూస్తూ నువ్వేనా సంతకం పెట్టొద్దని సైగ చేసింది అని తిడుతూ ఉంటాడు భరద్వాజ్. అవునండి నేనే, ఇప్పుడు ఈ ఒక్క ఇల్లు మాత్రమే కదా మనకి మిగిలింది అని రేఖ అనేస్తుంది. దాంతో జగదాత్రి షాక్ అవుతుంది. మళ్ళీ జగదాత్రి భరద్వాజ్ వైపు తిరిగి ఏమైంది నానా అని అడుగుతుండగా ఏం కాలేదు అంటాడు భరద్వాజ్. ఏమీ కాకపోతే ఈ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది అని పిన్ని ఎందుకంటుంది, మీరు నిజం చెప్పేదాకా నేను వదిలిపెట్టను అంటూ భరద్వాజ్ చేయిని తన తలపై పెట్టుకుంటుంది దాత్రి. దాంతో చేసేది లేక నిజం చెప్పడం స్టార్ట్ చేస్తాడు భరద్వాజ్. మీ చెల్లి మరిది హనీమూన్ కోసమని కొడైకెనాల్ వెళ్ళారు. కొడైకెనాల్ నుంచి తిరిగొచ్చాక సిరిని ఇంట్లో వదిలిపెట్టాడు అతను అంటూ జరిగింది చెప్తుంటాడు భరద్వాజ్. ఇంటికి రాగానే సిరి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి వెక్కి వెక్కి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది సిరి. ఇక ఏమైందండి అలా ఏడుస్తూ వెళ్ళింది అని రేఖ అడుగుతుండగా నాకేం తెలియదే అంటుంటాడు భరద్వాజ్. ఇక తలుపులు కొట్టిన సిరి తలుపు తీయకపోవడంతో డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్తాడు భరద్వాజ్. అక్కడ సిరి ఫ్యాన్కి చీర చుట్టి తన మెడకి వేసుకోబోతూ ఉంటుంది. అది చూసి కంగారుగా సిరిని తప్పించి ఏమైంది అని అడుగుతుండగా వెక్కి వెక్కి ఏడుస్తూ నన్ను చావనివ్వండి అంటూ ఉంటుంది సిరి. అప్పుడు రేఖ లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. ఇప్పుడు చెప్పవే ఏమైందో అని అడుగుతుండగా కొడైకెనాల్లో మేము హనీమూన్లో ఉన్నప్పుడు ఎవడో నా ఫోటోలు వీడియోలు తీశాడు. పది కోట్లు ఇస్తేనే కానీ ఊరుకోం, లేదంటే ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తామని బెదిరిస్తున్నాడు. అంత డబ్బు మన వల్ల కాదు కదా నాన్న, అందుకే నేను చచ్చిపోతున్నాను, వదిలేయండి అని ఏడుస్తూ ఉంటుంది సిరి. అప్పుడు నా తల తాకట్టు పెట్టైనా తీసుకొస్తానమ్మా, మీరే నా ప్రాణం అని భరద్వాజ్ అంటూ ఉంటాడు. ఇక విషయమంతా విన్న జగదాత్రి కేదార్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. నువ్వే తప్పు చేయలేదు సిరి, అటువంటప్పుడు నువ్వెందుకు బాధపడాలి అంటూ ఉండగా, అక్క నేను నరకం అనుభవిస్తున్నానక్క, వాడు నన్ను టార్చర్ చేస్తున్నాడు, నాన్న ఉన్నదంతా అమ్మేసి ఇస్తూనే ఉన్నారు, అయినా ఆ మృగాలకి ఆకలి తీరట్లేదు, బంగారం పొలం నగలు అన్నీ లాక్కున్నారక్క అని ఏడుస్తూ ఉంటుంది సిరి. ఏం కాదమ్మా, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, మేమున్నాం కదా అని అంటూ ఉంటాడు కేదార్. నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి సిరి, అసలు జరిగిందేంటో చెప్పు అని ధాత్రి అడుగుతుండగా ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా రిసార్ట్కి వెళ్ళామక్క అంటూ అక్కడ శర్వానంద్తో స్టార్ట్ చేసి రూమ్లోకి వెళ్ళేదాకా అన్నీ చెప్తూ ఉంటుంది సిరి. అసలు ఆ బ్లాక్మెయిలర్ ఎవరో జేడీ పట్టుకోగలదా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.